చల్లటి ఎండాకాలం. అది ఎండ మండుతున్న వేసవికాలం. వేడి వాతావరణం శ్రీకృష్ణదేవరాయలతో సహా సభికులందరినీ అసహనానికి గురిచేసింది. ఆస్థాన పూజారి మరింత అసహనంతో, ప్రభు, ఉద్యానవనంలో తెల్లవారుజామున ఉండే స్వచ్ఛమైన గాలి ఎంత చల్లగా, మధురంగా ఉంటుంది. ఆ చల్లటి గాలిని ఏదైనా చేసి సభలోకి తీసుకురావడం కుదురుతుందా అని అడిగాడు రాయలవారిని. ఆహా, చాలా మంచి ఉపాయం. ఎవరైనా తోటలోని స్వచ్ఛమైన సువాసన వెదజల్లే గాలిని సభలోకి తీసుకువస్తే వారికి 500 వరహాలు బహుమతిగా ఇస్తాను అని ప్రకటించాడు రాజు. ఆ గాలిని సభలోకి తేవడం ఎలాగో తెలియని సభికులంతా ముఖాలు వేలాడేసుకున్నారు. రాజుగారికి, ఆస్థాన పూజారికి పిచ్చి పట్టిందని లోలోపల నవ్వుకున్నారు. మరునాడు ఉదయం సభా సమావేశంలో సభికులంతా ఒకరి ముఖమొకరు చూసుకున్నారు. ఎవరైనా రాజు చెప్పిన పనిని చేశారేమోనని, కానీ అది అసాధ్యమని అంతా అనుకున్నారు.